కూర్చుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము, మత్తయి సువార్త 10వ అధ్యాయము 40 వచనం నుండి 42వ వచనం వరకు చదువుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 40 నుంచి 42 వచనాలు. మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నను, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాడిని చేర్చుకున్నను. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలం పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలం పొందును. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ప్రార్థించుకుందాం. మోకరించుకుందాం. దయానిధి, ప్రేమ స్వరూపుడా, మహోన్నతుడా, నీ ఘననామమునకు వందనాలు దేవా. ఈ దినం నీ వాక్యముల నుండి మా అందరితో మాట్లాడుతున్నావు. నీకు అనేక వందనాలు ప్రభా. నీవు నీ శిష్యులను సువార్తకు సాగనంపుచూ పలికిన అనేక సంగతులు ఒక్కొక్క వారం ఒక్కొక్క సంగతి మేము ధ్యానించుకుంటూ వచ్చాం. ఈ దినము దేవా ఈ చివరి సందేశమును 10 అధ్యాయములో గల చివరి వచనాల్లో ఉన్న విషయాలను మేము ధ్యానం చేయుచుండగా తండ్రి, మా అందరి వినికిడిలో ఈ మాటలు ఫలింపచేయము. దేవా, మమ్మల్ని అందరినీ ఈ వాక్యము నీ సువార్త పరిచర్య కొరకు పురికొల్పునట్లు, ప్రేరేపించినట్లు, దేవా నీ పని చేయువారుగా, ప్రతి శ్రమకు ఎదురెక్కువారుగా, దాని ఫలము అందుకునే వారముగా ఉండునట్లు మమ్మల్ని దీవించమని దేవాని పరిశుద్ధాత్మ సహాయము, ప్రేరేపణ, నింపుదల, దేవా నడిపింపు మాకు అనుగ్రహించమని యేసునామమున వేడుకొనుచున్నాం తండ్రి. దేవుని సన్నిధిలో ఉన్న ప్రియ విశ్వాసులారా, క్రీస్తు యేసు యొక్క దివ్య దీవెన మనలో ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించును గాక. కూర్చున్నాం.
దేవుని సన్నిధిలో ఉన్న ప్రియ విశ్వాసులారా, కొద్ది దినాలుగా మనము మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ప్రభు తన శిష్యులను సువార్తకు పంపుచు ఇచ్చిన ఆజ్ఞల గురించి, వారు ఎదుర్కోబోయే సంగతులను గురించి మీకు చెప్తూ వచ్చాం. గమనించండి, అనేక సంగతులు మనము తలంచుకొని మనము మాట్లాడుకున్నాం. ప్రభు చెప్పిన మాటలు, ప్రభు యొక్క మాటలు చాలా లోతైన సంగతులు. ప్రభు తన శిష్యులైన వారికి ఈ మాటలు చెప్తూ ఈ యొక్క ఆజ్ఞలన్నీ కూడా వారికి తెలియచేశాడు. ఈ ఆజ్ఞలు మనం మొదటి నుంచి ధ్యానం చేసుకుంటున్న సందేశాల్లో అన్ని చెడ్డ వార్తలే ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే సువార్త పంపుతూ వారికి నీకు మంచి జరుగుద్దన్న సంగతి ఏమీ లేదు. సువార్త చెప్పడానికి వెళితే ఏం జరుగుద్దో చెప్తూ వచ్చాడు. చూడండి, నీ కష్ట సమయాలు వస్తాయి సువార్త చెప్తే, నువ్వు తృణీకరింపబడతావు. ఏం చేయబడతావు? తృణీకరింపబడతావు. నీ కుటుంబం నీకు ద్రోహం తలపెడుతుంది. తండ్రి కొడుకును అప్పు చెప్తాడు, కొడుకు తండ్రిని అప్పు చెప్తాడు, అన్న తమ్ముడిని అప్పు చెప్తాడు, తమ్ముడు అన్నను అప్పు చెప్తాడు. కుటుంబ విచ్ఛిన్నం జరుగుతుంది, విడిపోతారు మీరు. ఇంకా మీకు హింసలు కలుగుతాయి, మీరు చెరసాల్లో వేయబడతారు, దెబ్బలు తింటారు, మీ మీద అబద్ధాలు పలుకుతారు, మీ మీద చెడ్డ మాటలు పలుకుతారు, మీ మీద అపనిందలు వేస్తారు, మీరు అనేకుల చేత ద్వేషింపబడతారు. ఈ సంగతుల్లో ఏదైనా మంచిదుందా చెప్పాలి? ఇందులో ఏమైనా మంచి ఉందా? తృణీకరింపబడడంలో మంచి ఉందా? ద్వేషింపబడడంలో మంచి ఉందా? దెబ్బలు తినడం, అబద్ధాలు నీ మీద పలకడం, హింసించడం, కుటుంబ విచ్ఛిన్నము, చెరసాలు పాలు చేయడం, అధికారులు ఎదుట నిలబడడం, గమనించిన కోర్టుల్లో నిలబడడం, నిందింపబడడం, హింసింపబడడం, ఇందులో మంచి ఏమన్నా ఒరిగిందా? ఏది మంచిది లేదు. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు సువార్త చెప్తే ఈ భూమి మీద నీకేం మంచి జరగదు. నీకు హింసలు, నిందలు, అవమానాలు. దేవుని బిడ్డలారా, క్రైస్తవుడిగా బ్రతకాలంటే ఈ విధంగా బ్రతకాల్సిందే. అదొక గమనించండి త్యాగపూరితమైన జీవితం అది. దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు కూడా మన సహోదరులు అనేకులు ప్రభు సువార్త నిమిత్తము చెరసాల్లో వేయబడ్డారు. ఉత్తర భారతదేశంలో ఈరోజు మత మార్పిడి చట్టాల పేరున అందరూ పాస్టర్లు దాదాపుగా చెరసాల్లోనే ఉన్నారు.
గమనించండి, చంపబడుతున్నారు. గమనించండి, ఈశాన్య రాష్ట్రాల్లో క్రైస్తవ విశ్వాసమును బట్టి ఒక తెగ తెగ మొత్తము చంపబడుతుంది. గమనించండి, క్రైస్తవ విశ్వాసము కొరకు మధ్యాసియా ప్రాంతం, గల్ఫ్ ప్రాంతంలో అనేకులు క్రైస్తవులు ఐసిస్ లాంటి ఉగ్రవాద సంస్థల చేతుల్లో చంపబడుతూ ఉన్నారు. పట్టణాల్లో వెతికి వెతికి లాగి బయటికి వారిని చంపుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, నిందింపబడుతున్నారు. అది మనకు జరుగుతుంది ఈరోజు. ఈరోజు మన దేశంలో క్రైస్తవుడు అని పలికితే దేశద్రోహి అని ముద్రిస్తున్నారు. గమనించండి, క్రైస్తవుడు అని పిలవాలంటే తన తల్లిని వదిలేసిన వాడు అని ముద్రిస్తున్నారు. దేవుని బిడ్డలారా గమనించండి, మన సహోదరులు అనేకులు నిందింపబడుతున్నారు. మనం కూడా నిందింపబడుతున్నాం. మన మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలకబడుతున్నాయి, నిందలు వేయబడుతున్నాయి, ద్వేషం మన మీద కక్కుతున్నారు. ఇదంతా వాస్తవంగా మనము జరుగుతున్నదే ఈరోజు మనం ఎదుర్కొంటుంది. వాక్యం వింటున్న వల్ల నువ్వు క్రైస్తవుడు అని చెప్తే ఇంకా సువార్తను దాదాపుగా మనలో సువార్త బలంగా చెప్పేవాళ్ళు లేరు. క్రైస్తవుడు అని అనిపించుకోవడంలో నేను నిందలు పడుతున్నావు. నిజంగా నువ్వు వెళ్ళి సువార్త చెప్తే ఎలా ఉంటుందో, ఇంకెంత ద్వేషింపబడతావో. వాక్యం వింటున్న వాళ్ళరా, ఇలాంటి సమయాల్లో మనము తీర్మానం చేసుకోవాలి. లోకముతో ఉండాలా, దేవునితో ఉండాలా? లోకముతో గుర్తింపబడాలా, క్రీస్తుతో గుర్తింపబడాలా? దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు ప్రభుకి ఎలాంటి వారు కావాలి అంటే తమ విశ్వాసమును బట్టి సిగ్గుపడని వారు కావాలి. చెప్పండి, ఎలాంటి వారు కావాలా? తమ విశ్వాసమును బట్టి సిగ్గుపడని క్రైస్తవులు దేవునికి కావాలి. ఈ వాక్య భాగములు చెప్పుకునే మొదటి వాక్య భాగంలోనే చెప్పుకున్నాం. ఒక తీర్మానము ప్రమాణం చేశాం. సువార్త నిమిత్తము నేను సిగ్గుపడువాడను కాను అని మనందరం ఏం చేసాం? దేవుని యందు తీర్మానం చేశారా? చేసి ఎన్ని రోజులైంది? మధ్యలో ఏమన్నా మీరిపోయారా? చాలా పండగలు వచ్చాయి, మీరిపోయారా? సిగ్గుపడ్డారా? దేవుణ్ణి నమ్ముకున్నానండి, నేను ఇవ్వను అన్నారా? చెప్పాలి. రేపు ముఖ ముఖాలు చూసుకోవాలి ఎందుకు అని తీసి ఇచ్చారా? చెప్పాలి.
చెప్పాలా? రేపు వీడితో తిప్పలు ఎందుకులే, గొడవలు ఎందుకులే అని రాజీ పడిపోయావా? దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు విశ్వాసము నిమిత్తము గమనించిన సిగ్గుపడని క్రైస్తవుడుగా ఉన్నావా, లేకపోతే రాజీ పడిపోయే వ్యక్తిగా ఉన్నావా? సిగ్గుపడని విశ్వాసులు దేవుని కొరకు కావాలి. సిగ్గుపడేవాడు గమనించండి, వారిలో ప్రభు ఉండడు. ఆయన కొరకు నువ్వు సిగ్గుపడితే నీలో ఉంటాడా? నా గురించి అంత సిగ్గుపడిపోతే నేనెందుకు నీలో అంటాడు. ఆయన నీలో నుండి బయటికి వెళ్ళిపోయాడా, నువ్వు డొల్లే, ఏమి లేదు ఇక. కీర్తనాకారుడు అంటాడు, గాలి చెదరగొట్టు పొట్టు, గింజలేదు, ఏముంది బయట? పొట్టు. క్రీస్తు లేడు నీలో. క్రీస్తు కొరకు సిగ్గుపడుతున్నావు కదా, నీలో ఉండడు ఇక. నువ్వెవరు? పొట్టే. శ్రమ వచ్చినప్పుడు నిజంగా ఎగిరిపోతావు. గమనించండి, పొట్టు ఎందులోకి వెళ్తుంది? అగ్నిలోకి వెళ్తుంది కదా, నోట్లోకి వెళ్తుందా? చెప్పాలి, అగ్నిలోకి వెళ్తుంది. నువ్వు క్రీస్తును కలిగిన వాడిగా, క్రీస్తును బట్టి సిగ్గుపడని వాడిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యం వింటున్న వాళ్ళ ప్రభు ఈ అధ్యాయంలో తన శిష్యులకు రాబో శ్రమలను గూర్చి హెచ్చరిస్తూ గమనించండి వచ్చాడు. అనేక శ్రమల గురించి చెప్తూ వచ్చాడు. వాక్యం వింటున్న వాళ్ళరా, క్రీస్తును వెంబడించడము ద్వారా లోకము చేత మెప్పు పొందలేం. లోకం నిన్ను మెచ్చుకోదు, లోకం నిన్ను దూషిస్తుంది, లోకం నిన్ను ద్వేషిస్తుంది. లోకం యొక్క స్పందన అదే. లోకము ఎరగదు, లోకం నిన్ను సన్మానించదు. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభుని సిలువ వేస్తున్నప్పుడే అందుకనే అన్నాడు, వీరేమి చేస్తున్నారు వీరెరగరు. ఈరోజు నిన్ను ద్వేషిస్తూ, దూషిస్తూ, నిన్ను తప్పుపడుతూ, నీ ఎగతాళి చేస్తూ ఉన్న వారికి వారు ఏం చేస్తున్నారో తెలియదు, అంతే. నిజంగా తెలియదు, ఒక అమాయక స్థితిలో ఉన్నారు. ఒకరోజు తెలుసుకునేసరికి వాళ్ళు అగ్నిలో ఉంటారు, నువ్వు మేఘాల్లో వెళ్ళిపోతావు పైకి. చల్లగా దేంట్లో వెళ్తా, వాళ్ళు వేడిగా దేంట్లోకి వెళ్తారా? అగ్నిలోకి వెళ్ళిపోతారు. వారు కన్నులు తెరిచేటప్పటికి అక్కడ ఉంటారు. ధనవంతుడికి నేల మీద కళ్ళు తెరిచాయా, అగ్నిలో కళ్ళు తెరిచాయా? చెప్పాలి, అగ్నిలోనే తెరిచాయి.
గమనించండి, వాక్యం వింటున్న వాడు అక్కడ కళ్ళు తెరిచి కాలిపోతుందని కేకలిస్తున్నాడు, ఆర్తనాదాలు చేస్తున్నాడు. కళ్ళు తెరిచాడు అక్కడ, కళ్ళు మూసుకుని హాయిగా నిద్రపోతున్నాడు. ఎవరు? లాజరు. ఆయన భూమి మీద కళ్ళు తెరిచి చూశాడు, భూమి మీదే మేలుకున్నాడు. పైకి వెళ్ళి హాయిగా ఎవరి రూమున అనుకున్నాడు? భూమి మీద కళ్ళు మూసుకొని పక్క మీద పడుకొని నిద్రపోయాడు ధనవంతుడు. కళ్ళు తెరిచి ఏడుస్తున్నాడు అగ్నిలో కదా. మనందరం కళ్ళు తెరిచిన వాళ్ళే అనుకుంటున్నా, తెరవబడ్డాయా? దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి ఈ భూమి మీద శ్రమే వస్తుంది. వారు అజ్ఞానములో ఉన్నారు, వారు ఎరగని స్థితిలో ఉన్నారు. వారిని అపార్థం కూడా చేసుకోకు, ద్వేషించుకో. నిన్ను దూషిస్తున్న వాళ్ళని, ద్వేషిస్తున్న వాళ్ళని చూసి దూషించుకో. ఎందుకంటే వారు ఎరగరు, వారు ఏం చేస్తున్నారో, ఎవరిని అంటున్నారో, ఎందుకు అంటున్నారో వారు ఎరగని గ్రుడ్డితనములో ఉన్నారు.